చెరువుల్లో ఇళ్ల నిర్మాణాలకు పర్మిషన్ ఇవ్వడం దారుణమని అన్నారు hydra కమిషనర్ రంగనాథ్. అలాంటి వారిని వదిలేది లేదని చెప్పారు. మొదట ఎఫ్టీఎల్లో నిర్మాణాలు చేపట్టిన వారిపై కేసులు పెడతామన్నారు. తర్వాత బఫర్లో నిర్మాణాలకు పర్మిషన్ ఇచ్చిన వారి సంగతి చూస్తామని హెచ్చరించారు. ఇప్పటికే ఆరుగురిపై క్రిమినల్ కేసులకు రంగం సిద్ధం చేసింది hydra. వారిపై సైబరాబాద్ కమిషనర్కు కేసులు పెట్టాలని hydra సిఫారసు చేసింది. చర్యలు తీసుకోవాలని hydra సిఫారసు చేసిన అధికారుల్లో నిజాంపేట నగరపాలక సంస్థ కమిషనర్ రామకృష్ణారావు, జీహెచ్ఎంసీ చందానగర్ సర్కిల్ ఉప కమిషనర్ సుధాంశు, చందానగర్ సర్కిల్ సహాయ ప్రణాళాధికారి ప్రణాళికాధికారి రాజ్ కుమార్, బాచుపల్లి తహసీల్దార్ పూల్ సింగ్ చౌహాన్, మల్కాజ్గిరి జిల్లా సర్వే విభాగం సహాయక సంచాలకుడు శ్రీనివాస్, మేడ్చల్ హెచ్ఎండిఏ సహాయ ప్రణాళికాధికారి సుధీర్ కుమార్ ఉన్నారు. చెరువుల్లో ఇళ్ల నిర్మాణాలకు పర్మిషన్ ఇవ్వడం దారుణమని అన్నారు hydra కమిషనర్ రంగనాథ్. అలాంటి వారిని వదిలేది లేదని చెప్పారు. మొదట ఎఫ్టీఎల్లో నిర్మాణాలు చేపట్టిన వారిపై కేసులు పెడతామన్నారు. తర్వాత బఫర్లో నిర్మాణాలకు పర్మిషన్ ఇచ్చిన వారి సంగతి చూస్తామని హెచ్చరించారు. ఇప్పటికే ఆరుగురిపై క్రిమినల్ కేసులకు రంగం సిద్ధం చేసింది hydra. వారిపై సైబరాబాద్ కమిషనర్కు కేసులు పెట్టాలని hydra సిఫారసు చేసింది. చర్యలు తీసుకోవాలని hydra సిఫారసు చేసిన అధికారుల్లో నిజాంపేట నగరపాలక సంస్థ కమిషనర్ రామకృష్ణారావు, జీహెచ్ఎంసీ చందానగర్ సర్కిల్ ఉప కమిషనర్ సుధాంశు, చందానగర్ సర్కిల్ సహాయ ప్రణాళికాధికారి రాజ్ కుమార్, బాచుపల్లి తహసీల్దార్ పూల్ సింగ్ చౌహాన్, మల్కాజ్గిరి జిల్లా సర్వే విభాగం సహాయ సంచాలకుడు శ్రీనివాస్, మేడ్చల్ హెచ్ఎండిఏ సహాయ ప్రణాళికాధికారి సుధీర్ కుమార్ ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని కరెస్పాండెంట్ పవన్ లైవ్లో అందిస్తారు. Pavan, over to you.
మొత్తానికి hydra చూస్తే సంచలన నిర్ణయాలు కూడా తీసుకుంటుంది. అయితే చెరువులో ఎఫ్టీఎల్ ల్యాండ్ సంబంధించిన భూ ఆక్రమణ సంబంధించి దానిపైన కూడా ఇప్పటికే hydra కొరడా కూడా జులిపించిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే పూర్తిగా అక్రమ కట్టడాలను కూడా కూల్చివేస్తున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాం. అయితే ఇందులో చూస్తే మాత్రం ఇక్కడ ప్రజల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత కూడా వస్తుంది. ఎందుకంటే తాము అన్ని అనుమతులు తీసుకునే యొక్క అక్రమ సంబంధించి నిర్మాణాలు అంటున్నారు, కానీ తాము పూర్తిగా నిర్మాణాలకు సంబంధించి ఇటు ప్రభుత్వానికి పన్ను కూడా కడుతున్నాము. అంతేకాకుండా అధికారులే తమకు పూర్తిగా అనుమతులు ఇచ్చారు. అయితే ఇప్పుడు తాజాగా వచ్చి మీరు ఎలా కూల్చివేస్తారని చెప్పి కూడా హైడ్రాకు ఇటు స్థానికుల నుంచి తీవ్రంగా ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో చూస్తే hydra కూడా అంటే అప్పటి అధికారుల పైన కూడా దృష్టి కొనసాగించింది. అయితే బీఆర్ఎస్ సంబంధించిన ప్రభుత్వంలో ఇటు ఎంఆర్ఓ కావచ్చు, అంతేకాకుండా జాయింట్ కలెక్టర్, ఇతర సంబంధించిన ఉన్నతాధికారుల పైన కూడా దృష్టి కొనసాగించింది. ముఖ్యంగా చూస్తే చెరువులో ఎఫ్టీఎల్ నిర్మాణం సంబంధించిన నేపథ్యంలో నిర్మాణం చేపడితే స్థానికంగా ఉన్న ప్రభుత్వ అధికారులు గమనించి వాటిని అప్పుడే కూల్చివేయాల్సి ఉంటుంది. కానీ ఎందుకు కూల్చివేయలేరు? ఇంత పెద్ద భవనాలను కూడా కట్టినా కూడా ఎందుకు యొక్క సంబంధించిన ప్రభుత్వ అధికారులు చూసి చూడనట్టుగా ఎందుకు వ్యవహరించారు? అంతేకాకుండా స్థానికుల నుంచి కూడా అప్పట్లో చాలామంది ఉన్నతాధికారులకు కూడా ఫిర్యాదులు వచ్చాయి, అక్రమంగా భవనాలు నిర్మిస్తున్నారని చెప్పి కూడా సాక్ష్యాధారాలతో సహా ఇటు అధికారులకి ఫిర్యాదులు చేసినా ఎందుకు దీనిపైన చర్యలు తీసుకోలేని దానిపైన కూడా hydra ఇప్పటికే పూర్తిగా పరిశీలించింది. అయితే ఇందులో చూస్తే మాత్రము ఆరుగురు ఉన్నతాధికారులపైన కూడా కేసులు పెట్టాలని చెప్పి కూడా సై సైబరాబాద్ కమిషనర్ కూడా సిఫార్సు కూడా చేసింది. అయితే ఇందులో చూస్తే రామకృష్ణారావు నిజాంపేట నగరపాలక సంస్థ కమిషనర్గా ఉన్నారు. అప్పట్లో నిజాంపేటలో కొంత భూమికి సంబంధించిన ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు చేపట్టినా ఎందుకు చర్యలు తీసుకోలేదు అనేది మాత్రం ప్రధానంగా ఇటు రామకృష్ణారావు పైన కూడా కొంత ఆరోపణలు వస్తున్నాయి. అయితే సుధాంశు జిహెచ్ఎంసీ చందానగర్ సర్కిల్ ఉప కమిషనర్గా ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో చూస్తే ఇతని అంశం కూడా ఉంది. అయితే చర్యలు ఎందుకు తీసుకోలేని దానిపైన కూడా రాజ్ కుమార్ చందానగర్ సర్కిల్ సహాయక అధికారిగా పనిచేశారు. అంతేకాకుండా పూల్ సింగ్ చౌహాన్ బాచుపల్లి ఎంఆర్ఓ పనిచేశారు. శ్రీనివాస్ ఏమో మేడ్చల్ అండ్ రంగారెడ్డి అంటే మేడ్చల్ అండ్ మల్కాజ్గిరి జిల్లా సర్వేర్ సర్వేర్ విభాగంలో పూర్తిగా దీనికి సంబంధించి అతను కూడా విధులు నిర్వహించారు. అంతేకాకుండా సుధీర్ కుమార్ జి హెచ్ హెచ్ఎండిఏ సంబంధించిన సహాయక అధికారిగా పనిచేస్తారు. వీరంతా కూడా భూ అక్రమ నిర్మా నిర్మాణాలు చేపట్టినప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు, దానిపైన కూడా పూర్తిగా ఇప్పటికే పరిశీలించాలి, లీగల్ ఒపీనియన్ తీసుకొని వారిపైన ఎలాంటి కేసులు పెట్టాలి అనేది మాత్రము సైబరాబాద్ సంబంధించిన పోలీసులు కూడా లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నారు. అయితే వారిపైన కేసులు పెట్టేందుకు కూడా కొంత సాక్ష్యాధారాలు కూడా కావాలి కాబట్టి వాటన్నిటిని కూడా దీనికి సంబంధించి కలెక్ట్ చేస్తున్నారు. ఇప్పటికే hydra కూడా కొన్ని సాక్ష్యాధారాలు కూడా స్థానిక ప్రజల నుంచి కూడా వచ్చాయి. వాటన్నిటిని కూడా సైబరాబాద్ పోలీసులకు కూడా సిఫార్సు కూడా చేశారు. అయితే ఈ రోజు లేకపోతే రేపు వీరిపైన కూడా కేసు నమోదయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే లీగల్ ఒపీనియన్ తీసుకున్న దాని తర్వాతనే వీరిపైన కేసులు నమోదు చేశారు. మరోవైపు ఇప్పటికైనా సరే దీనికి సంబంధించి ఎవరైతే ఎఫ్టీఎల్ ల్యాండ్ కావచ్చు, బఫర్ జోన్లో మాత్రము అక్రమ నిర్మాణాలు చేపడితే మాత్రం ఊరుకునేది లేదు, ప్రభుత్వ ఆస్తులను కబ్జా చేస్తే ఊరుకునేది లేదని చెప్పి కూడా hydra కమిషనరు రంగనాథ్ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు దుర్గం చెరువు సంబంధించిన చుట్టుపక్కల ప్రాంతాల్లో అంటే దాదాపు దుర్గం చెరువు సంబంధించి వంద ఎకరాల దుర్గం చెరువు ఇప్పుడు ఎనభై నాలుగు ఎకరాలే ఉంది. అంటే దాదాపు చుట్టుపక్కల పదహారు ఎకరాలు పూర్తిగా సొసైటీకి సంబంధించిన ఇతర ఆ పేర్లు పెట్టుకొని ఈ యొక్క పెద్ద పెద్ద భవనాలు కూడా నిర్మించారు. వాటందరికీ కూడా ఇప్పటికే రెండు వందల నలభై మందికి పైగా కూడా నోటీసులు కూడా జారీ చేశారు.
Right
అయితే ఈ యొక్క నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో స్థానికులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తాము ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నాము, ప్రభుత్వానికి కూడా పన్ను కడుతున్నాము, అంతేకాకుండా ప్రభుత్వం నుంచే పూర్తిగా తమకు అన్ని అర్హతలు కూడా ఉన్నాయి, అన్ని పర్మిషన్లు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తాము ఈ యొక్క భవనాలు కూడా నిర్మించుకున్నాము. కానీ ఎంఆర్ఓ ఒక్కసారిగా వచ్చి తమకు నోటీసులు ఎలా ఇస్తారు?
right right Pavan
ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి గతంలో ఒకసారి నోటీసులు ఇస్తే వీటి నోటీసులు సవాల్ చేస్తూ కోర్టులో కోర్టుకు కూడా వెళ్ళాము. అక్కడ దీనికి సంబంధించి కోర్టులో పూర్తిగా పరిశీలన కూడా కొనసాగుతుంది, విచారణ కూడా కొనసాగుతుంది. కాబట్టి దీనిపైన ప్రభుత్వం మరోసారి దృష్టి కొనసాగించాలని చెప్పి కూడా స్థానికులు కూడా కోరుతున్నారు.
right right Pavan, thank you.